మోడీ గారి బహిరంగ సభ కోసం,
మరికొద్ది సేపట్లో విశాఖకు నరేంద్ర మోడీ చేరుకోనున్నారు. విశాఖ రైల్వే గ్రౌండ్స్ లో భారీ స్థాయిలో ఏర్పాటు చేసిన ఈ మహాసభకు ప్రజా చైతన్య సభగా పేరు పెట్టారు.
నరేంద్ర మోడీ గారి బహిరంగ సభ కోసం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో ఇప్పుడు మీరు
భారతీయ జనతా పార్టీ ప్రజా చైతన్య సభకు మరికొద్ది సేపట్లో మోడీ రానున్నారు.
మన ప్రిన్సిపల్ సార్ కోసం, మన ప్రిన్సిపల్ మీ
అయితే ఈ ఈ మోడీ రాకకు భారీ సంఖ్యలో ప్రజలైతే పాల్గొనడం జరిగింది.
మన ప్రిన్సిపల్ సార్ కోసం,
మనం చూడొచ్చు, ఇప్పటికే బీజేపీ మొత్తం భారీ స్థాయిలో ఈ సెట్టింగులతో చాలా ఆహ్లాదకర వాతావరణం మధ్య ఇక్కడ సభ ఏర్పాటు ప్రారంభం ఏర్పాటు చేయడం జరిగింది.
మన ప్రిన్సిపల్ సార్ కోసం ఎవరి నాలుకైతే పాడేరు ఘాటీ రోడ్డు లెక్కన ఉంటుందో, ఎవరి రూపం అయితే, ఎవరి రూపాన్ని చూసి ఓతరవీళ్ళు కూడా సిగ్గుపడుతుందో, బ్రీఫుడులే
మరికొద్ది సేపట్లో మనం ఇక్కడికి విశాఖ నగరం చేరుకోనున్నారు. మరికొద్ది క్షణాల్లో విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి దారి గుండా మన ఇక్కడ ఏదైతే రైల్వే గ్రౌండ్స్లో ఏర్పాటు చేశారో ఈ సభకి మన నరేంద్ర మోడీ గారు పాల్గొనున్నారు.
బ్రీఫుడులే మన
చూడొచ్చు, ఇప్పటికే నరేంద్ర మోడీని చూసేందుకు ఆయన పథకాలు ప్రజల్లో చాలా భారీగా బా వెళ్ళే కనుక ఆయన్ని చూసేందుకు విశాఖతో పాటు విజయనగరం, శ్రీకాకుళం ఇలా చుట్టుపక్కల ఐదు జిల్లాల నుంచి మనకి ఇక్కడ ప్రజలు పాల్గొనడం జరిగింది.
బ్రీఫుడు సారు, బ్రీఫుడు సారు, నమ్మం మీ తీరు,
ఇప్పటికే ఈ గ్రౌండ్ అంటే దాదాపుగా ఫిలప్ అయ్యింది, మనం చూస్తున్నాం. అలాగే ఈ సభకు ప్రజా చైతన్య సభగా పేరు పెట్టడం జరిగింది.
బ్రీఫుడు సారు, నమ్మం మీ తీరు, మీ మాటలు మాయలు కలిసే మా బ్రతుకులు వేశారు సారు.
అభివృద్ధి లక్ష్యంగా ఈ సభ ఏర్పాటు చేసినట్టు మన మీడియా గ్యాలరీ ఇదంతా కూడా చూస్తున్నాం. అంతా మీడియా గ్యాలరీ, దీని వేగం అంతా కూడా ప్రజలు ఉంటారు. ఈ ప్రజలకి సంబంధించి మరికొద్ది సేపట్లో మనకి ఈ సభపైకి నరేంద్ర మోడీ రానున్నారు. Over to Hyderabad.
ఆ.